బాగా వాగాలని తపన. ఇది ఎందుకు వస్తుందో నాకు తెలుసు. నేను వృద్ధుల పట్ల సానుభూతితోనే చెబుతున్నాను. నేను వృద్ధాప్యంలో ప్రవేశిస్తున్న వాడినే కదా, సానుభూతితో చెబుతున్నా. ఈ ప్రపంచం నుంచి మనం వెళ్ళిపోతామనే భావన రాగానే మనస్సు అలా ప్రవర్తిస్తుంది. ఏదో చేసేయాలి, ఏదో చేసేయాలి, మన ప్రాధాన్యం తగ్గకుండా ఏదో మనం బతుకుండగానే మన శిల విగ్రహాలు పెట్టించేసేయాలి ఎక్కడెక్కడ సందుకోటి. అందరూ మనం గుర్తు చేసుకోవాలి. అజ్ఞానం. ఇవి వాడు ఎన్ని విగ్రహాలు పెట్టినా మన దాకా రాదా వార్త, మనకి తెలియదు. మనం ఎక్కడున్నామో తెలియదు, కుక్క ఏమో నక్క ఏమో. మనకి ఎందుకు వచ్చిన గొడవ? మన తర్వాత విగ్రహం పెడితే తద్దినం పెడితే మనకెందుకు? బతుకున్నంతకాలం ఆనందంగా ఉండాలంటే మన పనులను మనమే గీత గీసుకోవాలి, పరిమితం చేసేయాలి, ఇంట్లో ఏకాంతంగా కూర్చోవాలి. అలా ఉండడానికి అలవాటు పడాలి. 10 మందిలోకి వచ్చామంటే హాయిగా వేల మందిలో మాట్లాడమంటే మాట్లాడాలి. తర్వాత నోటి మీద వేలేసి కూర్చోమంటే వేసుకోవాలి, అంతే లెక్క. దీనికి అభ్యాసం చెయ్యాలి 60 ఏళ్ల నుంచి. 70 ఏళ్ళు దాటాక ముఖ్యంగా మౌనం, జ్ఞానే మౌనం. ఎన్ని తెలుసున్నా సరే మీ మనవాళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు అడిగితే చెప్పండి, లేకపోతే చెప్పకండి. వాడికి 5 నిమిషాలు అడిగితే అరగంట చెప్పామంటే ఇక మన దగ్గర
ఇలా కూడా వాడతారా?